Vijayawada పీబీ సిద్ధార్థ కాలేజ్లో కమ్మ విద్యార్థి సహాయ సంఘం పెద్దల పరిచయ వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కమ్మ కార్పొరేషన్ చైర్మన్ నాదెండ్ల బ్రహ్మం చౌదరి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కమ్మ సంఘ ప్రముఖులు పేద విద్యార్థులకు స్కాలర్షిప్ అందజేశారు. ఈ సందర్భంగా పేద విద్యార్థులకు కమ్మ సంఘం చేస్తున్న సేవ మరవలేనిదని నాదెండ్ల బ్రహ్మం చౌదరి తెలిపారు.
పౌరుషం ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ఆలోచనలు ప్రతిబింబించేటువంటి భాగస్వామ్యులు ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థిని విద్యార్థులు. కాబట్టి ఇక్కడికి విచ్చేసినటువంటి పేద విద్యార్థిని విద్యార్థుల యొక్క భవిష్యత్తుకు మీరే విధానకర్తలు. మీ భవిష్యత్తుతో పాటు మీ యొక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కూడా మీరే విధానకర్తలు అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి రాష్ట్ర భవిష్యత్తు కానీ దేశ భవిష్యత్తు కానీ విద్యార్థుల పైన ఆధారపడి ఉందని చెప్పేసి పెద్దలు చెప్తూ ఉంటారు. అందులో మరీ ముఖ్యంగా పెద్దలు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఎప్పుడూ ఒకటే చెప్తూ ఉంటారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క అభివృద్ధి కానీ, సమాజం యొక్క అభివృద్ధి కానీ, సామాజిక యొక్క అభివృద్ధి కానీ, ఆర్థిక ఆర్థిక అభివృద్ధి కానీ మరి విద్య మీద ఆధారపడి ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉంటారు. అటువంటి సూక్తుల్ని, అటువంటి స్ఫూర్తిని పొందినటువంటి నేటి Vijayawada కమ్మ పేద విద్యార్థి సంక్షేమ సంఘం కమిటీ వారు దాన్ని ఆదర్శంగా తీసుకొని మాకెంతో కొంత ఉంది, లేని వారికి కొంత ఇవ్వాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళకి సమయం లేకపోయినా కూడా వారు వ్యాపారం చేసి, వాళ్ళు చెమటోడ్చి, వాళ్ళు కష్టపడి సంపాదించిన దాంట్లో కొంత తన సామాజిక వర్గంలో ఉన్నటువంటి పేదరికం కోసమే కాకుండా ఇతర సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులకు కూడా విద్యను అభ్యసించినప్పుడు సమాజం అభివృద్ధి చెందుతుంది, వారి యొక్క సామాజిక వర్గాలు కూడా అభివృద్ధి చెందుతాయనేటువంటి ఉద్దేశంతో దాదాపుగా నూట పన్నెండు సంవత్సరాల క్రితం ఈ యొక్క సంస్థను ఏర్పాటు చేసినప్పటికి కూడా మరి పదిహేను పదహారు సంవత్సరాల నుంచి మిగతా సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులు కూడా తన సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులతో పాటు సమానంగా పైకి వచ్చినప్పుడే సమాజంలో ఆర్థిక అసమానతలు ఉండవనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో తన సామాజిక వర్గానికి సంబంధించిన విద్యార్థులతో పాటు మిగతా సామాజిక వర్గాలకు సంబంధించిన విద్యార్థులు కూడా భాగస్వామ్యం చేసి విద్యను అందించడంలో మరి వారి యొక్క ఉద్దేశం ఏంటంటే, విద్యాదానం చేస్తే పరమాత్మనికి సేవ చేసినటువంటి ఉద్దేశంతో వారు చేస్తున్నటువంటి ఏదైతే సేవ ఉందో దానికి మరి మనందరి తరపున కూడా వారికి మరింత శక్తినిచ్చి ఆ భగవంతుడు మరింత మంది విద్యార్థులకు సేవ చేసేటువంటి అవకాశం కల్పించాలని చెప్పేసి కోరుకుంటూ, ఏది ఏమైనప్పుడు కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థులందరి యొక్క విజ్ఞానం కానీ, వారి యొక్క క్రమశిక్షణ కానీ, వారి యొక్క పట్టుదల కానీ, వారి యొక్క చదువు కానీ ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రం యొక్క సంక్షేమం కోసం, సమాజంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ఔన్నత్యాన్ని, సమాజంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క పరువుని, సమాజంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ప్రష్టి ప్రతిష్టని పెంచే విధంగా మీరు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం అభివృద్ధి ఉపయోగపడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే నూట పన్నెండు సంవత్సరాల క్రితం వేదిక పైన మన కళ్ళ ముందున్నటువంటి అమృతమూర్తులు ఉన్నారో ఒక మంచి ఉద్దేశంతో ఒక సంస్థను ఏర్పాటు చేశారు. వారి యొక్క ఆలోచన విధానాన్ని అందిపుచ్చుకొని వారి యొక్క వారసులు లేదంటే వారి యొక్క ప్రేరణ పొందినటువంటి అనేక మంది పెద్ద పెద్ద వ్యక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడంతో పాటు మరి అనేక మంది పేద విద్యార్థుల్లో అసమానతలు తొలగిస్తూ సమాజానికి ఉపయోగపడే విధంగా విద్యని అభివృద్ధి చేస్తున్నటువంటి వారందరూ కూడా మరొకసారి కమ్మ కార్పొరేషన్ తరఫున ధన్యవాదాలు కృతజ్ఞత తెలియజేసుకుంటూ, నారా chandrababu నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Kamma development and welfare development corporation ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఈ యొక్క కార్పొరేషను ఏర్పాటైన రోజుకి కార్యాలయం లేదు. కానీ నేను chandrababu నాయుడు గారిని కలవడానికి వెళ్ళినప్పుడు వారు నాకు సూచించింది ఒకటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు పేద విద్యార్థులకు అందుబాటులో ఉండే విధంగా సంక్షేమం కానీ అభివృద్ధి కానీ చేయాలి కాబట్టి స్కిల్ డెవలప్మెంట్ కానీ, ఎంప్లాయ్మెంట్ కానీ, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కానీ అన్ని రకాలుగా ఈ సమాజంలో ఉన్నటువంటి పేదలకు ఉపయోగపడాలని చెప్పేసి సూచించడం జరిగింది. అందులో భాగంగా త్వరలో ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకుంటా చేసుకోబోతా ఉన్నాం. ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలతోటి స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేయబోతా ఉన్నాం. సెల్ఫ్ ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్ కింద లోన్లు ఇవ్వ ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా ప్రైవేట్, అదేవిధంగా ప్రభుత్వ రంగాల్లో రెండింటిలో కూడా ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం స్కిల్ డెవలప్మెంటే కాకుండా మెగా జాబ్ మేళాలు కూడా కండక్ట్ చేయబోతున్నాం. అదే ఒక ప్రధాన లక్ష్యంగా ముందుకెళ్ళబోతా ఉంది కమ్మ కార్పొరేషన్.